భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవైవ తేదీ, ఇరవై ఒకటవ తేదీలలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా తిరుచానూరు పరిసరాలలో పలు ప్రధాన మార్గాలలో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేయబడుతున్నట్లు తిరుచానూరు పోలీసు యంత్రాంగం తెలియజేసింది. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ రవి మనోహరాచారి పర్యవేక్షణలో చంద్రగిరి డీఎస్పీ బేతపూడి ప్రసాద్ మార్గదర్శకత్వంతో తిరుచానూరు ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్, ఎస్ఐ సాయినాథ్ చౌదరి ఈ ట్రాఫిక్ నియంత్రణలను పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుచానూరు మాడవీధులను, లాడ్జీలను, లాకర్లను, సముదాయాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
తిరుపతి పట్టణ ప్రజలకు మరియు తిరుపతి రూరల్ మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మన దేశ రాష్ట్ర దేశ రాష్ట్రపతి గారు తిరుపతి విజిట్ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, రాజశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో మరియు additional S P law and order Shri Ravi Manoharachari గారి పర్యవేక్షణలో డిఎస్పీ బేతపూడి ప్రసాద్ గారి ఆదేశాలతో మే తిరుచానూరు స్టేషన్ చుట్టుపక్కలైనటువంటి నారాయణాద్రి హాస్పిటల్ నుంచి హాస్పిటల్ దగ్గర రేణిగుంట రూట్ నుంచి వచ్చే వాహనాలను వార్తా క్రాస్ వైపు రావడాన్ని ఆపి వాటిని స్ట్రైట్గా మళ్లించడం అనేది. తర్వాత ఇక్కడ పూడి రోడ్లో నుంచి రంగనాథ స్ట్రీట్ వైపు వెళ్ళే వాహనాలు పూడి క్రాస్ వద్ద కట్ చేసి స్ట్రైట్గా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వార్తా క్రాస్ నుంచి రంగనాథం స్ట్రీట్ రోడ్డు మీదుగా టెంపుల్కు వచ్చేటటువంటి వాహనాలను కూడా కట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించవలసిన విషయం ఏమంటే, రేపు ఆ రూట్లో వచ్చి మీరు ఇబ్బంది పడకుండా దారి మళ్ళీ వేరే రూట్లో వెళ్ళవలసిందిగా మనవి. రేపు గౌరవ రాష్ట్రపతి గారు వస్తున్నటువంటి సందర్భంగా ఈ రూట్లను ట్రాఫిక్ మళ్లించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసులను పోలీసులకు సహకరించి సంయమనం పాటించాలని ఈ సందర్భంగా మీకు కోరుతున్నాం. అలాగే తిరుచానూరు స్థానిక ప్రజలకు తెలియజేయడం ఏమనగా, వారిని మా పోలీస్ తరఫున కోరుతున్నటువంటి ఒక రిక్వెస్ట్ ఏమంటే, మీ ఇంట్లో ఉన్న మీ బంధువులు తప్ప కొత్త వారిని దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలో చేయకండి. మీ బంధువులను మరియు మీ ఇంటికి వచ్చేటటువంటి కొత్త వ్యక్తులను, మీ స్నేహితులు వారు ఎవరైనా వచ్చినట్లయితే దయచేసి రేపు ఒకరోజు వారిని రాకుండా దూరంగా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే టూ వీలర్లు మరియు వాహనాలు ఏదైనా ఇండ్ల మధ్యలో బయట పెట్టుకునేటటువంటి ఆ వాహనాలను ఇంటి ముందర కాకుండా వేరే ప్లేసుల్లో పెట్టుకొని పోలీసుకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ టెంపుల్ ముందు కానీ, తర్వాత సమాజ స్ట్రీట్, తర్వాత ఈ రంగనాథ స్ట్రీటు, అలాగే ఈ పోలీస్ స్టేషన్ సైడ్ ఉన్నటువంటి ఈ రోడ్లో, తోలప గార్డెన్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ రోడ్లలో ఎక్కడే కానీ వాహనంలో నిలపడం, పార్క్ చేసి వెళ్ళడం, దయచేసి వీటిని చేయకుండా పోలీసుకి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాం. Thank you.